భూపాలపల్లి జిల్లా కేంద్రంలో సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కార్మిక పోరాట బహిరంగ సభ జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ హాజరయ్యారు. సింగరేణికి వచ్చిన ఆదాయంలో 40% బోనస్ కార్మికులకు అందజేయాలని డిమాండ్ చేశారు. సింగరేణిని కాపాడాలని, కాంట్రాక్ట్ కార్మికులకు సమాన వేతనం, సౌకర్యాలు కల్పించాలని ఆయన పిలుపునిచ్చారు. దీంతో పాటు సింగరేణి దివాలా తీయడానికి ప్రభుత్వ బకాయిలే కారణమని ఈటల విమర్శించారు.
బిఎంఎస్ ఆధ్వర్యంలో సింగరేణి బొగ్గుగని కార్మికుల సమస్యల మీద దేశవ్యాప్తంగా ఎట్లయితే కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి అనేక రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో ఇక్కడ కూడా ఆ కార్యక్రమం భాగంగా మేము ఇక్కడ రావడం జరిగింది. ప్రధానంగా 40% ఈసారి టర్న్ ఓవర్లో వచ్చిన లాభంలో కార్మిక వర్గానికి 40% బోనస్ పంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది, రోజు రోజుకి పర్మనెంట్ కార్మికుల సంఖ్య తగ్గిపోయి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య పెరుగుతూ ఉంది కాబట్టి ఈ పర్మనెంట్ ఎంప్లాయీస్కి ఏ సౌకర్యాలు కల్పిస్తున్నారో వైద్యపరమైన సౌకర్యం కానీ, విద్యాపరమైన సౌకర్యం కానీ, పిఎఫ్లు కానీ ఇతరత్ర అన్నీ కూడా వాళ్ళు కూడా చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మూడవది, ఇప్పటికైనా ఈ ప్రైవేటు కాంట్రాక్టర్లకి ఓబీ మైన్స్ అన్ని కూడా కట్టబెట్టి వాళ్ళ దోపిడీకి గేట్లు తెరిచే దానికంటే సింగరేణి దగ్గర అనుభవం ఉంది, టెక్నాలజీ ఉంది, మ్యాన్ పవర్ ఉంది కాబట్టి సింగరేణి ఆధ్వర్యంలోనే ఈ మైనింగ్ జరగాలని చెప్పి మూడో డిమాండ్. నాలుగో డిమాండ్, కొత్త మైన్స్ ఓపెన్ చేసి ఇవాళ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం కూడా ఆలోచిస్తున్నాం కాబట్టి బొగ్గు ఉత్పత్తి పెరగాల్సిన అక్కడ ఉంది కాబట్టి ఇవాళ కొత్త మైన్లు కూడా ఓపెన్ చేసి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకు కోల్ ఇండియాలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి అయితే 1200 పైచిలకు జీతం వస్తుందో పర్ డే, ఇవాళ సగం కూడా వస్తలేదు కాబట్టి వాళ్ళతో సమానంగా జీతం ఇవ్వాలని చెప్పి కూడా.